నమస్తే, నేను Priya. Welcome to Telugu Bhoomi news. Telangana వ్యాప్తంగా మధ్యాహ్న భోజనంతో విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురవుతున్నారు అని, విద్యార్థుల పాలిట మధ్యాహ్న భోజనం శాపంగా మారుతుంది అని ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్, బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి బండా శ్రీనివాస్ అన్నారు. ఈరోజు బీఆర్ఎస్ ఆధ్వర్యంలో మధ్యాహ్న భోజన వసతులపై హుజూరాబాద్లోని ప్రభుత్వ పాఠశాలలకు వెళ్లి అనంతరం ఆయన మాట్లాడారు. గడిచిన వారం రోజుల నుండి గురుకులాలతో పాటు మధ్యాహ్న భోజనంతో చాలా మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారని అన్నారు. 2 రోజుల క్రితం జమ్మికుంట కస్తూరిబా పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న నిత్యశ్రీ అనే విద్యార్థిని పాఠశాలల నిర్లక్ష్యంతోనే మరణించింది అని, ఇవన్నీ ప్రభుత్వ హత్యలేనన్నారు. కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక్కో విద్యార్థిపై 1,25,000 వెచ్చించి వారికి నాణ్యమైన విద్యతో పాటు భోజన సౌకర్యాన్ని కల్పించాలి అని అన్నారు. నాణ్యమైన భోజనం అందించడంలో విఫలమైన ప్రభుత్వాన్ని కూడా హైకోర్టు మొట్టికాయలు వేసి మార్పు రావడం లేదన్నారు. విద్యార్థులకు నాణ్యమైన భోజనాన్ని అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని, ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థులు ఎక్కువ శాతం దళితులు, బీసీలు ఉంటారని, ప్రభుత్వంపై నమ్మకంతో విద్యార్థులను పాఠశాలలో చేర్పిస్తే ఇలా చేయడం ఎంతవరకు సరైనది అని ఆయన ప్రశ్నించారు. మధ్యాహ్న భోజనం సరిగ్గా లేదని హుజూరాబాద్ మున్సిపల్ కమిషనర్కు కూడా స్వయంగా చూపించామన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ తక్షణమే అన్ని ప్రభుత్వ విద్యా సంస్థలపై నివేదిక తీసుకుని వెంటనే నాణ్యమైన భోజనాన్ని అందించేలా చర్యలు చేపట్టాలన్నారు. విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడితే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు.
ఉన్నటువంటి ఆ భోజనం అధికారులకు అందరికీ చూపించినాం. ఇక్కడ ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి అట్టి భోజనం మంచి భోజనం పెట్టేయాలని చెప్పి కోరుకుంటున్నా. కూడా ఈ ఫుడ్ పాయిజన్ అయ్యి చాలా గురుకులం ఉన్న పిల్లలు చాలా వరకు అంటే ఈ వారంలోనే ఒక 3-4 స్కూళ్ళల్లో ఫుడ్ పాయిజన్ అయింది. కాబట్టి హుజురాబాద్ హై స్కూల్ ఉన్నటువంటి మధ్యాహ్న భోజనాన్ని అలా చెక్ చేయడం జరిగింది. నేను చెక్ చేసిన తర్వాత నాకు చాలా బాధ అనిపించి మా హుజురాబాద్ కమిషనర్ గారిని తీసుకొచ్చి వారికి చూపించిన. చాలా ఘోరంగా ఉన్నది ఆ భోజనం. అది చూస్తే ఎవరు తినే పరిస్థితులు లేకుండా ఉన్నటువంటి భోజనం. మేము ఫోటోలు కూడా తీసినాం. ఇంత అధ్వాన పరిస్థితి. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు మధ్యాహ్న భోజనమే కాకుండా ప్రతి పిల్లలకు కూడా అసలు ఏం జరుగుతుంది అనేది ఎప్పటికప్పుడు నివేదిక తెప్పించుకొని వాళ్ళని మంచి చెడు అంతా చూసుకునేటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ ప్రభుత్వం కనీసానికి ఈ పిల్లలకు పెట్టి అంటే ఇన్ని జరుగుతూ ఉంటా కూడా ఇప్పటికి కూడా దాదాపు ఒక 10-15 స్కూళ్ళల్లో విషప్రయోగం జరిగినట్టే, అంటే ఫుడ్ పాయిజన్ అవుతా ఉంటే కూడా పట్టించుకోలేనటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా ప్రభుత్వం హత్యలేవి ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే పిల్లలు చూసుకోకపోవడము ప్రభుత్వం ఉన్నటువంటి అధికారులు కానీ నాయకులు కానీ వాళ్ళ బాధ్యత అయి ఉంటుంది. ఎందుకంటే పిల్లలు వాళ్ళు నమ్మకంగా చదువుకుందామని వస్తే వాళ్ళని మంచి చెడు చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది కాబట్టి.